Kapunadu.
Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి సారథ్యంలో సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం Kapunadu. విజయవాడ మరియు పరిసర ప్రాంతాల్లో కృష్ణమ్మ ఉగ్ర రూపంతో పరవళ్లు తొక్కుతుంది. అలాగే ఇంకో పక్క బుడమేరు వాగు వరద నీటితో తారా స్థాయికి చేరింది. 60 ఏళ్ల తర్వాత బుడమేరు మళ్లీ ఇలాంటి పరిస్థితిని చూసింది. ఒక పక్క కృష్ణమ్మ, మరో పక్క బుడమేరు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల బుడమేరు పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఎన్నో దుర్భరమైన పరిస్థితుల్ని ఎదుర్కొన్నారు. ఇలాంటి క్లిష్ట సమయంలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం చూపిన చొరవ అభినందనీయం. 7 పదులు దాటిన వయసులో కూడా రాత్రి పగలు తేడా లేకుండా నిద్రాహారాలు మానేసి జనం కోసమే పనిచేసిన గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. తెర ముందు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేవలం ఆదేశాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆయనే స్వయంగా కార్యరంగంలో దగ్గరుండి మరీ పర్యవేక్షించి ప్రజల వద్దకు ప్రభుత్వాన్ని తీసుకువచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఘనత నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. స్థానిక శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు అటు టీడీపీ కార్యకర్తలను ఇటు జన సైనికులను ఏకం చేసి ఈ సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకునేలా చేశారు. బుడమేరు వాగుకు 3 గంటలు పడటంతో వరద నీటి ప్రవాహాన్ని ఆపటం కష్టసాధ్యమైంది. ఇలాంటి సమయంలోనే నిత్య శ్రామికుడు తన నాయకత్వ లక్షణాలతో, ధైర్య సాహసాలతో గండ్లు పూడ్చటంలో నిద్రాహారాలు మాని అహర్నిశలు శ్రమించిన నేటి భగీరథుడు మన కాపు బిడ్డ నిమ్మల రామానాయుడు. కష్ట సమయంలో ముఖ్యమంత్రికి అండగా నిలిచి ప్రజాసేవలో తన పాత్ర ఏమిటో నిరూపించాడు. ఆయన్ని Kapunadu అభినందిస్తుంది. తెర ముందు ఇంతమంది పనిచేసినా తెర వెనుక కార్యకర్తల్ని, అభిమానుల్ని, అధికారుల్ని, అలాగే సమాజంలోని ప్రతి ఒక్కరిని ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకునేలా చేశారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. తను ఇచ్చిన ₹1 కోటి భూరి విరాళంతో సరిపెట్టకుండా ముంపుకు గురైన 400 గ్రామాల్లో సర్పంచ్లను, పంచాయతీ సభ్యులను మేల్కొలిపి ప్రతి గ్రామానికి వ్యక్తిగతంగా ₹1,00,000 ఆర్థిక సహాయం చేస్తూ ఆయా గ్రామాల్లో సహాయ కార్యక్రమాలకు ఊతమందించారు. రాష్ట్ర చరిత్రలోనే ఇలాంటి సంఘటన ఎన్నడూ జరగలేదు. ఇలాంటి నాయకుణ్ణి కనీ విని ఎరగలేదు అంటే అతిశయోక్తి కాదేమో. ఈ సందర్భంలో మరో ఉత్తేజకరమైన సంఘటన గుర్తు చేసుకోవాలి. ప్రజల్లో జాతీయ భావం పెంపొందించే విషయంలో ఇప్పటిదాకా నామమాత్రంగా ఉన్న గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకునే గ్రామాలలో సర్పంచ్లకు, అధికారులకు ప్రభుత్వం తరపున చిన్న గ్రామాలకు 10,000, మేజర్ పంచాయతీలకు 25,000 రూపాయల నిధులను విడుదల చేస్తూ వారిలో ఒక పండగ వాతావరణాన్ని కల్పించారు పవన్ కళ్యాణ్. ఇదే పవన్ కళ్యాణ్ వ్యూహరచన. దీని ఫలితాలు 2029లో మనం స్పష్టంగా చూడవచ్చు. This is Elisetty Suhasini Krishna signing off.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.